ఇలా రేవంత్ రెడ్డి గారు మెల్లగా నిన్ను దించి సామాజిక న్యాయం జరగాలి అమ్మా, నీకు Nizamabad parliament ticket, Nizamabad parliament ticket KCR పిలిచి ఇచ్చినాడు, నేనే కదా ఇవాళ ఇంటర్వ్యూ చేసింది, నేనే తెచ్చుకున్నా అని చెప్పలే, నేనే కదా ఇవాళ నేను ఇంటర్వ్యూ చేసి. ఆ ఇంటర్వ్యూ ఎట్లా మళ్ళా V6 కు ఫోన్ చేసి జర మల్లన్నతో ఒక ఇంటర్వ్యూ చేయించు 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 అని బతిలాడితే నేను చెయ్యను సార్ అంటే బర్మీకి మా అంకంరాజు సార్ తోలితే వచ్చిన,
V6 లో రండి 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 అవును, తీన్మార్ న్యూస్లో దానికి సంబంధించి
తోలితే వచ్చిన. అప్పుడే నీ యాక్టింగ్ గమనించిన, ఏదో మేమే ఏదో బలిమీటికి వచ్చినట్టుగా నువ్వు చేసే యాక్టింగ్ అప్పుడే గమనించిన. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నిన్ను పెంచి పెద్ద చేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఆయన తీవ్ర మనోవేదనకు అసలు గురైతుంది నీ వల్లనే.
ఎస్.
ఇలా బీఆర్ఎస్ పార్టీని నాశనం చేయాలని రేవంత్ రెడ్డితో జతగట్టి రేవంత్ రెడ్డి బాణం లాగా నువ్వు బయటకు వచ్చి చేస్తావు కదా దుకాణం. ఇలా అందుకే పత్రికలలో అన్నిట్లలో ఎందుకు టాప్ వచ్చింది అనుకుంటున్నావు? ఈమెది రేవంత్ రెడ్డి రాపిచ్చిండు, రేవంత్ రెడ్డి కారణంగానే వచ్చింది.